సో నూనె కాగింది కనుక దీంట్లో కొంచెం ఉల్లిగడ్డలో నేను ఒక 1.5 స్పూను జీలకర్ర వేసాను. అల్లము, ఉల్లిగడ్డ, కాస్త జీలకర్ర. దీంట్లో నేను ఉల్లిగడ్డ వేయట్లేదండి, వెల్లుల్లిపాయ వేయటము లేదు కనుక జీలకర్ర వేసాను. దీన్ని బాగా వేయించుకుందాం, ఉల్లి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఫ్రెండ్స్, దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయిస్తున్నాను. ఈ పచ్చి వాసన పోవాలి, ఉల్లిగడ్డ పచ్చి వాసన పోవాలి, అప్పటి వరకు వేయించుకుందాం. ఫ్రెండ్స్ అండి, ఇదిగోండి వేగిపోయింది మంచిగా. అట్లా నూనె అట్లా పైకి తేలుతూ ఉంటుంది, తర్వాత అంటుకుంటుంది కింద గిన్నె. సో దీంట్లో ఇప్పుడు మీకు అసలు ఈ కూర ఏంటో చూపిస్తానండి. సో ఇది ఏం చెప్పంటే సముద్రపు జల్ల పెద్దదండి. ఇదంతా స్కిన్లెస్ చేపించి తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడ మాత్రం ఈ పట్ట దగ్గర, మెడ దగ్గర మాత్రం ఎట్లా ఉంది. దీన్ని బాగా ఉప్పేసి, ఈ రెండిట్లకే ఉప్పేసి బాగా రుద్దాను. ఇది ఇంకొక పీస్ ఉంది. ఉప్పేసి బాగా రుద్ది మళ్ళీ కడిగి మజ్జిగతోటి అన్నీ కడిగి ఉప్పేసి అన్నీ కడిగా ఈ రెండిట్లకే ఎట్లా ఉంది. దీన్ని శుభ్రంగా కడిగాను. దీంట్లో ఈ ముక్కలు వేసేద్దాం. సో ఈ ముక్కలు వేసి కలుపుకుందామండి. ఇది ఇగురు కూర చేసుకుందాం, గ్రేవీలాగా, పులుసులాగా కాకుండా గ్రేవీలాగా చేసుకుందాము. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, కూరకి ఎప్పుడు నేను వేసినప్పుడు ఏం చేస్తానంటే వేడి నీళ్ళు కాసి పోస్తా. ఇప్పుడు కూడా అదే వేడి నీళ్ళు కాసే పోస్తున్నా. మట్టి కుండ కనుక పగిలిపోద్ది, వేడి నీళ్ళు కాసి పోసాను చూడండి.
ఇదిగోండి, ఇది మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ అట్లా ఉడికించుకుందాం. దీంట్లో కొంత కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పులేసి పేస్ట్ చేస్తున్నానండి గ్రేవీ కొరకు. ఫ్రెండ్స్, కూర చూడండి. దీంట్లో కాస్త చింతపండు కలుపుకున్న నీళ్లు పోస్తున్నా. సో ఈ కాస్త ఉడకనిద్దాము. దీంట్లో మీకు చేపలు వేసేటప్పుడు చెప్పలేదు కదండి. ఆ చేపల్లో కడిగిన తర్వాత ఏం చేశానంటే నేను పసుపు, కాస్త కారము, కాస్త ఉప్పు, రాక్ సాల్టు, పసుపు, కారము, కొంచెం నూనె వేసి మ్యారినేట్ చేశానండి. ఆ చేపలు ఇందాక దీంట్లో వేసాను, మీకు చెప్పలేదు ఇందాక. సో ఈ కాస్త ఉడకనిచ్చి మనం గ్రేవీ అనుకున్నాం కదా, దగ్గరికి కాస్త ఇప్పుడు ఇట్లా చూస్తుంటేనే మనకి ఇది మంచి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే మీరు దగ్గర లేరు కానీ దగ్గరున్న వాళ్ళైతే, ఇప్పుడు వచ్చేవాళ్ళైతే ఏంటి వాసన వస్తుంది అనుకుంటూ వచ్చేస్తారు, అంత స్మెల్ వస్తుంది. సో దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చూపించాం కదా బాదం పప్పు, ఆ పేస్ట్ వేసేసి కొంచెం గరం మసాలా వేసుకుని కాస్త కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే మన చేపల కూర రెడీ. జల్ల ఏటి జెల్లల చేపల కూర రెడీ అండి. అయిపోతుంది ఫ్యూ మినిట్స్ అయితే. ఫ్రెండ్స్, ఇవి మైసూర్ మల్లిగ రైస్ అండి. 1 ఇయర్ అబవ్ అయింది వీటికి. బ్రౌన్ రైస్ చూడండి ఎట్లా వస్తుందో. 1 ఇయర్ అయింది కదా బ్రౌన్ రైస్. ఈ రైస్నే ఇప్పుడు మేము భోజనానికి వాడుతున్నాము. ఫస్ట్ నేను అవి వాడింది కుజీ పటాలియా, తర్వాత నవారా, ఇప్పుడు మైసూర్ మల్లిగా వాడుతున్నానండి. ఇప్పుడు దీంతోనే చేపల కూర. ఈ బ్రౌన్ రైస్ని కదా, ఆ కూరలు అయితే కొంచెం గ్రేవీగా ఉన్నాయి, పులుసున్న కూరలు అయితే మస్తుగా ఉంటాయండి. సో మా మైసూర్ మల్లిగ రైసు ఆర్గానిక్ రైస్ అండి. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వాడండి. Thank you, thank you very much. Friends, మన కూర అయిపోతుంది చూడండి. నేను పేస్ట్ ఇది వేసేస్తున్నాను. ఇది వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, గ్రేవీ చిక్కగా ఉంటుంది. తర్వాత ఇందులో నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి కొంచెం వేసేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇక కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది మట్టి గిన్నె కదా, కొంచెం ఇంకా ఎగురుతుంది, లాస్ట్లో చూపిస్తాను. కొత్తిమీర వేసి కొంచెం మనం ఇట్లా అనేసుకుని పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. సో చూడండి, తర్వాత ఇది మట్టి గిన్నె కదా, ఇంకా కాసేపు ఇదిగోండి స్టవ్ బంద్ చేసినా కానీ, ఇగో బంద్ చేసినా కానీ ఇంకా ఉడుకుతూనే ఉంటుంది ఆ వేడిపోయే వరకు. కనుక ఈ కూర నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యకరమైన ఈ చేపలు అప్పుడప్పుడు తింటూ ఉండాలి. చేపలు ఒకటే రకం కాదు, మధ్య మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ చేపలు కూడా తింటూ ఉండాలి. ఎప్పుడు ఒకే మూసలో కూరలు చేసుకోకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటే ఇష్టపడి తింటారండి. సో నాకు మట్టి కుండల్లో చేసిన అలవాటు అయిపోయి వేరే గిన్నెలు చేస్తే తినాలనిపించట్లేదండి, నా బలహీనత అయిపోతుంది. సో ఇందులో కుజీ పటాలియా రైస్, నేను ఈ రైస్ ఏం చేస్తానంటే బాయిల్డ్ చేసి, ఇదిగో చూడండి, బాయిల్ చేసి ఇందులో ఇప్పుడు నేను నానబెట్టిన రైస్ పోసేస్తాను, అన్నం అయిపోద్ది. అది కూడా మీకు పెడతాను. బియ్యం వేసాను. ఈ ఉడికిన తర్వాత ఇదిగో ఈ పైన ఎట్లా వచ్చేది ఈ నురుగంతా తీసేసుకోవాలి. తర్వాత ఇది ఉడికిన తర్వాత కొంచెం గంజి వారుస్తాను. అప్పుడు మళ్ళీ మీకు గంజి వార్చిన తర్వాత అన్నం ఎట్లా ఉంటుందో చూపిస్తానండి. కుజీ మైసూర్ మల్లిగ రైస్. ఫ్రెండ్స్, అన్నం అయిపోయింది. కొంచెం గంజి వంచేసి మళ్ళీ కొంచెం పైన పెట్టేద్దాం. పొడి పొడిగా రైస్ మంచిగా ఉంటుంది. మట్టి కుండలో అన్నము కూర ఎలా ఉంది? ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. 100% ఆరోగ్యం మట్టి కుండలు. ఇదిగోండి, ఇది అన్నము, ఇది కూర. సో ఇది కూర. ఇప్పుడు చూడండి, ఇది కూర, ఇది అన్నం.